హాయ్ అండి అందరికీ. మునగాకు పప్పు టేస్టీగా రావాలంటే కొందరు అది ఇష్టం లేదు వద్దు అంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా టేస్టీగా ఇష్టంగా తినేటట్లుగా ఈ పప్పు ఇవాళ టేస్టీగా చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పు అయితే చాలా టేస్టీగా వచ్చింది. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు, నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ గ్లాస్తో కందిపప్పు అండి. అలాగే ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పు అండి. మనం ఏదైతే గ్లాస్ తీసుకున్నా సేమ్ అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పు అండి. మీకు నచ్చితే ఈ రెండు కూడా వేయించుకోండి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ వేయించిన పప్పులండి ఇవి, అందుకే నేను మళ్ళీ వేయించడం చూపించలేదు. వీటన్నిటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా బాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని మనం ఇప్పుడు ఈ కడిగిన పప్పులో ఒకటి నుంచి ఒక ఇంచ్ అండి, పప్పు మీద ఒక ఇంచు వాటర్ ఉండేటట్టు ఎక్కువగా చూసుకోండి. అంతకంటే ఎక్కువ వేయద్దు, బాగా పొంగిపోతుంది. మనకి ఇదైతే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా నాకు ఇక్కడ ఒక ఇంచు ఎక్కువ వేసుకున్నాను కదండి నీళ్ళు. ఇప్పుడు దీనిలో మునగాకు వేసుకుంటున్నానండి. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మునగాకుని ఒకటి రెండు సార్లు కడిగేసి పెట్టుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు దీంట్లోంచి తీసి మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం పప్పు దాంట్లో వేసుకుంటున్నానండి. నేను చూపించిన టీ గ్లాస్కి రెండు గుప్పెళ్ళు, రెండు పెద్ద గుప్పెళ్ళు వేసాను. అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు. ఇవి అసలు స్పైస్ లేవండి, చూడటానికి ఇట్లా ఉన్నాయి కానీ అందుకని ఐదారు వేసుకున్నాను. మీకు స్పైస్ ఉన్న పచ్చిమిరపకాయలు అయితే రెండు మూడు అయితే సరిపోతాయండి. పప్పులోకి ఎప్పుడు కూడా కారం ఫ్లేవర్ కంటే కూడా పచ్చిమిరపకాయల ఫ్లేవరే ఎక్కువ ఉండాలండి, అప్పుడైతేనే టేస్టీగా ఉంటుంది పప్పు. అలాగే రెండు మీడియం సైజు టమాటాలు వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా చింతపండు రెమ్మలు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ రెండు పెద్ద రెమ్మలు వేసుకున్నాను, అది ఎలా అతుక్కుపోయింది కదా అందుకని మీకు అట్లా అనిపిస్తుంది. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ పసుపు. అలాగే ఇప్పుడు కారం వేస్తున్నానండి. కారం ఏదో జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసుకోండి. మనకు పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువ ఉండాలండి పప్పులో, అప్పుడైతేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం ఏదైతే పప్పులో అన్నీ రెడీ చేసుకున్నామో పప్పు స్టవ్ పైన పెట్టేసుకుని రెండు నుంచి మూడు విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది పప్పుకి. పప్పు పూర్తిగా ఉడికిపోయి ఆవిరిపోయాక కుక్కర్ మూత తీసి చూస్తే మనకి ఇలా ఉడికిపోయి ఉంటుందండి. దీనిలో కొద్దిగా ఉప్పు వేసి బాగా మెదపాలండి. పప్పు అంతా పప్పు ఆకు అలాగే పచ్చిమిరపకాయలు బాగా మెదగాలండి. అప్పుడైతేనే మనకి పచ్చిమిరపకాయల ఫ్లేవర్ పప్పులోకి దిగుతుంది. యాక్చువల్లీ ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా వేసానండి, నాకు ఆ క్లిప్ మిస్ అయింది. మీరు మాత్రం వెల్లుల్లిపాయ రెమ్మలు మూడు నుంచి రెండు వేసుకుని పప్పులో ఉడకపెట్టుకోండి, చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఇలా కచ్చాపచ్చాగా పూర్తిగా మెదిపేసి పక్కన పెట్టేసుకున్న పప్పులోకి కొద్దిగా నీళ్లు, గరిటె జారుడుగా ఉండేటట్లుగా కొంచెం పప్పు మీకు ఎంత చిక్కదనం కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకుని స్టవ్ పైన పెట్టేసి లైట్గా ఉడికిస్తూ ఉండండి. అవన్నీ కలిపి ఉప్పు పట్టాలి కదండి, దానికోసం ఇప్పుడు స్టవ్ పైన తాలింపు పెట్టుకోవడానికి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆవాలు, ఒకటి నుంచి ఒకటి పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర. ఎండుమిరపకాయలు ఎప్పుడు కూడా కొద్దిగా మాడినట్టు ఉండాలండి తాలింపులోకి, ఎస్పెషల్లీ పప్పు తాలింపుకి అప్పుడే టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు చిటికెళ్ళ మెంతులండి. మెంతుల ఫ్లేవర్ పప్పుకి మంచి టేస్ట్ని ఇస్తుంది. మీకు మునగాకు పప్పు ఏం తింటాలి అనేది ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అలాగే కొద్దిగా ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి.
అలాగే లాస్ట్లో కొద్దిగా కరివేపాకండి, ఫ్లేవర్ చాలా టేస్టీగా బాగుంటుంది. నాకు ఇక్కడ పెద్ద రెమ్మలు, అందుకే నాలుగు నుంచి ఐదు ఆకులు వేసాను. మీరు ఆకులు సైజుని బట్టి కొంచెం ఎక్కువ తక్కువలో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఉడుకుతున్న పప్పులో తాలింపు యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన పప్పు రెడీ అయిపోతుంది. ఈ మునగాకు పప్పు రెసిపీ నచ్చినట్లయితే please do like, share and subscribe. అలాగే మీకు ఈ పప్పు నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.